హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా వారు పనసకాయ తీసుకొచ్చారు. ఆ పనసకాయని ఎలా కట్ చేశారో చూపిస్తాను. దాన్ని ముందు రోజే నైట్ ఇలా ఒక ఘాటు పెట్టుకొని పక్కకు పెట్టారు. తెల్లవారి దాన్ని కింద ఒక బియ్యం సంచి లాంటిది వేసుకొని దానిపైన కట్ చేస్తున్నారు. ఇలా కొంచెం పైన మచ్చలు మచ్చలు కనిపిస్తుంది. బాగానే ఉంటుందా కాయ అంటే బాగుంటుంది, అలా కనిపిస్తుంది కానీ కాయ మంచిగా ఉంటుందని చెప్పి కట్ చేసి చూపిస్తున్నారు. అయితే ఇది కట్ చేయడానికి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని చేతులకి కట్ చేయాలంట, లేకపోతే ఆ పనసకాయది జిగురంతా చేతులకు అంటుకుంటుంది. అందుకని కింద ఏదైనా క్లాత్ లాంటిది కానీ ఇలాంటి సంచి లాంటిది కానీ ఏదైనా వేసుకొని చేతులకి ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకొని పనసకాయని కట్ చేసుకోవాలి. కానీ చాలా కష్టంగా ఉంది, చాలా బలవంతంగా లాగుతున్నారు దాన్ని. మళ్ళీ ఒకసారి చాక్తో ఇలా అనేసుకొని కట్ చేసి గట్టిగా లాగుతున్నారు. చూడండి, పనసకాయ కట్ చేయడం చాలా కష్టమే, కొంచెం బలం ఉండాలి. చూడండి ఎంత కష్టపడుతున్నారో. అమ్మయ్య, లాస్ట్కి కట్ చేశారు. చూడండి ఎన్ని పనస తొనలు ఉన్నాయో, చాలా తొనలు వెళ్ళాయండి. అయితే ఇప్పుడు ఇలా కట్ చేశారు కదా, ఈ ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న పార్ట్లో మళ్ళీ రెండు భాగాలుగా కట్ చేసుకొని మళ్ళీ తొనలను తీశారు. చూడండి, ఈ పనసకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో potassium, fibre, vitamin A and C ఉంటాయి. ఇంకా ఇది మనకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఇంకా జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పనసకాయలో. ఇంకా ఈ పనసకాయని కూర కూడా వండుకుంటారు. ఈ గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలని ఈ తొనల లోపల గింజలు ఉంటాయి, ఆ గింజలని ఉడికించుకొని తింటారు, కొందరు వేయించుకొని కూడా తింటారు. ఇంకా దీన్ని మన దగ్గర పనసకాయ అంటాం కదా, కొన్ని ప్రాంతాల వారు కత్తెర పండు, పావుకాయ అని కూడా అంటారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తొనలు అయితే చాలా తొనలు వెళ్ళాయండి.
ఈ పనసకాయని చూస్తే ఒక మంచి మాట గుర్తొస్తుంది. అదేంటంటే ఈ పనసకాయ బయటికి ఎలా గరుకుగా ఎలా కనిపిస్తుంది, కానీ లోపల దాని తొనలు తియ్యగా ఉంటాయి కదా. అలానే మన కొందరు మనుషులు కూడా బయటికి కటువుగా కఠినంగా కనిపిస్తారు, వాళ్ళ మాటలు కూడా కఠినంగా ఉంటాయి. కానీ లోపల వాళ్ళ మనస్తత్వం చాలా మంచిగా ఉంటుంది, స్నేహపూర్వకంగా ఉంటారు, చాలా స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉంటారు, చాలా మంచివారుగా ఉంటారు. బయటికి అలా కనిపిస్తారు కానీ లోపల మాత్రం చాలా మంచి మనసు కలిగి ఉంటుంది. నిజమే కదా? చూడండి, మొత్తం తొనలన్నీ తీశారు. ఇంకొక పార్ట్ ఉన్నది, అయినా గిన్నె మొత్తం నిండిపోయింది చూడండి. మొత్తం లాస్ట్కి పనసకాయ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఒక గిన్నె నిండింది, ఇంకో గిన్నెలోకి సగానికి వచ్చేసాయి. చాలా తియ్యగా టేస్టీగా ఉన్నాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Please follow for more. Thank you.